శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 91వ సర్గ. భరతునకును ఆయన పరివారములకును భరద్వాజుడు దివ్యములగు పదార్థములతో ఆతిథ్యమునొసంగుట, అందరును పరమానంద భరితులగుట. కైకేయి పుత్రుడైన భరతుడు ఆ ఆశ్రమమున నివసించుటకు తన సమ్మతిని తెల్పగా భరద్వాజ మహర్షి అతనిని సపరివారముగా అతిథి మర్యాదలను స్వీకరించుటకు ఆహ్వానించెను. అంతట భరతుడు, ఓ మునీశ్వర, అర్ఘ్యపాద్యాదులతో వనములలో లభించు ఫలమూలాదులతో మీరు ఇదివరకే మాకు అతిథి సత్కారములను నెరిపియుంటిరి కదా అని పలికెను. పిదప భరద్వాజుడు దరహాసము చేయుచో భరతునితో ఇట్లనెను: ఓ భరత, నీవు నా ఎడ ఆదరాభిమానములు గలవాడవు కనుక నేను స్వల్పమైన ఆతిథ్యమును ఇచ్చినను నీవు సంతోషపడుదువని నేను ఎరుగుదును. ఓ నరశ్రేష్ఠ, నీకును నీ సేనా పరివారములకును విందు చేయదలచితిని కనుక నా సంతృప్తి కొరకై నీవు ఆతిథ్యమును స్వీకరింపుము. ఓ నరోత్తమ, నీ సేనా పరివారములను దూరముగా ఉంచి వచ్చితివేళ నీవు ఇచ్చటికి నీ బలములతో కూడి రాకుండుటకు గల కారణమేమి అని భరద్వాజుడు అడిగెను. అంతటా భరతుడు చేతులు జోడించి ఆ మునీశ్వరునితో ఇట్లు నుడివెను: ఓ మహర్షి, మీ ఆశ్రమ విధులకు భంగము కలుగునేమో అను భయముతో నా సేనా పరివారములను ఇచ్చటికి తీసుకుని రాలేదు. ఓ పూజ్య మహర్షి, రాజులు గాని రాజకుమారులు గాని ఏ దేశమునందైనను సర్వదా తాపసులకు దూరముగా ఉండుటకు ప్రయత్నింపవలెను. పరివారములతో సైన్యములతో వారి కడకు పోరాదు. ఏలనన వారి ప్రశాంతతకును తపశ్చర్యలకును భంగము కలిగింపరాదు కదా. ఓ మహాముని, మేలుజాతి గుర్రములు, కాల్బలములు, మదపటేనుగులు నేలనంతయు కప్పివేయుచో నా వెంట వచ్చుచున్నవి. అవి ఇచ్చటికి చేరినచో మీ ఆశ్రమమునందరి వృక్షములకును జలాశయములకును పర్ణశాలలకును ఈ ప్రశాంత ప్రదేశమునకును హాని కలుగునని వాటిని దూరముగా ఉంచి నేను ఒక్కడనే ఇచ్చటికి వచ్చి తిని. నీ సేనను ఇచ్చటికి చేర్చుము అని భరద్వాజుడు ఆజ్ఞాపింపగా వెంటనే భరతుడు తన సేనను ఆ ఆశ్రమ సమీపమునకు రప్పించెను. అంతటా భరద్వాజ మహర్షి అగ్నిశాలలో ప్రవేశించి ఆచమనము చేసి పెదవులను తుడుచుకొనెను. పిదప అతడు అతి సత్కారములు నిర్వహించుటకై విశ్వకర్మను ఆహ్వానించెను. భరతునకును అతని సేనా పరివారములకును అతిథి సత్కారములను చేయగోరుచున్నాను. గృహ నిర్మాణాదుల యందు సమర్థుడైన విశ్వకర్మను ఆహ్వానించుచున్నాను. అతడు ఇచ్చటికి వచ్చి నాకై తగిన ఏర్పాట్లను చేయునుగాక. భరతాదులకు ఆతిథ్యమును ఇయ్యదలచితిని. అందులకై ఇంద్ర, యమ, వరుణ, కుబేరులను ఆహ్వానించుచున్నాను. వారు ఇచ్చటికి విచ్చేసి నాకు తోడ్పడుదురుగాక. భూమిపైనను ఆకాశమునందును తూర్పుగా ప్రవహించు నదులను, పడమర దిశగా సాగిపోవు నదములను ఆహ్వానించుచున్నాను. అవి అన్నీను ఇచ్చటికి విచ్చేయునుగాక.
కొన్ని ప్రవాహములు ఖర్జూరాది ఫలరసములను, మరికొన్ని ప్రవాహములు చక్కగా సిద్ధపరచబడిన ఇక్షురసాదులను ప్రవహింపజేయుగాక. మరికొన్ని నదులు చెరుకు రసముల వలె మధురములైన చల్లని జలములను సమకూర్చునుగాక. ఇంకను గాన వినోదములకై విశ్వావసు, హాహా, ఊహు మొదలగు దేవ గంధర్వులను, అట్లే దేవజాతికిని గంధర్వజాతికిని చెందిన అప్సరసలను అందరినీ ఆహ్వానించుచున్నాను. మరియు మహేంద్రగిరి యందు మయుడు నిర్మించిన ప్రదేశంలో నివసించునట్టి ఘృతాచి, విశ్వాచి, మిశ్రకేశి, ఆలంబుస, నాగదంత, హేమ, హిమ మొదలగు అప్సరసలను ఆహ్వానించుచున్నాను. ఇంతేకాక ఇంద్రసభలో నుండు రంభ, ఊర్వశి, మేనక మున్నగు వారిని, బ్రహ్మలోకమున నుండు అప్సరసలను, వీణా వాదన కుశలుడైన తుంబురుని ఆహ్వానించుచున్నాను. వారందరూ అలంకార సామగ్రి తోడను, నృత్య గీతాదులకు అవసరమగు ఉపకరణముల తోడను విచ్చేదురుగాక. ఉత్తర కురు భూముల యందు కుబేరునకు చెందిన చైత్రరథము అను దివ్యవనము ఇచ్చటికి విచ్చేయునుగాక. అది ఎల్లప్పుడూ వస్త్రములు భూషణములే పత్రములుగా గలది, దివ్యశ్రీలే ఫలములుగా గలది. ఆ చైత్రరథమునందు ఎల్లప్పుడూ అమూల్యములైన వస్త్రాభరణములను ధరించిన దివ్యస్త్రీలు విహరించుచుందురు. పూజ్యుడైన చంద్రుడు భక్ష్యములతోడను, భోజ్యములతోడను, చోష్యములతోడను, లేహ్యములతోడను కూడిన పలు విధములైన శాకపాకములను, అమృతాన్నములను నా అతిథుల కొరకు సమకూర్చునుగాక. ఇంకనూ అతడు వృక్షముల నుండి అప్పుడే తెంపిన పువ్వులతో సిద్ధములైన మాలికలను, తేనె మున్నగు పానీయములను, వివిధములగు పళ్ళ గుజ్జులను సిద్ధపరచునుగాక. ఉత్తమ వ్రత పాలనా కుశలుడును నిరుపమాన తేజశాలి అయిన భరద్వాజ మహర్షి ఏకాగ్ర చిత్తుడై శిక్షా వ్యాకరణ శాస్త్రములలో తెలుపబడిన స్వరములతో అందరినీ గూర్చి ఆహ్వాన మంత్రములను పఠించెను. ఆ భరద్వాజ మహర్షి ప్రాజ్ఞుడై అంజలి ఘటించి మనస్సును ఇట్లు ధ్యానింపగా ఆయా దేవతలందరూ వేర్వేరుగా అచ్చటికి విచ్చేసిరి. మలయ దద్దుర పర్వతముల మీదుగా చల్లని వాయువులు హాయిని గొల్పుతో తిన్నగా వీసెను. అవి తాకినంతనే తనువులపై గల స్వేదములు తొలగిపోవచుండగా మిగులు సుఖముగా నుండెను. ఆ పరిశ్రమల యందు అంతటను దివ్యములైన పుష్పవర్షములు ఎడతెరప లేకుండా కురిసెను. అన్ని దిక్కుల నుండి దేవదుందుభ ధ్వనులు శ్రావముగా వినిపించెను. సుగంధ వాయువులు సుఖకరముగా వీచినవి. అప్సరసలు చక్కగా నృత్యములు నర్చిరి. దేవగంధర్వులు గానములను ఆలపించిరి. వీణానాదములు మధురముగా వినిపించినవి. ఆ సంగీతనాదములు భూమి ఆకాశముల యందు అంతటను వ్యాపించెను. అవి సమస్త ప్రాణుల కర్ణములకును విందు గావించెను. అవి మంద్ర మధ్య తారస్థాయిలో వివిధ స్వర ప్రస్తారములతో కూడి లయబద్ధములై వినసొంపుగా ఉండెను. అక్కడి వారికెల్లరకును వీనుల విందు గావించిన మధుర గానములు ఆగగానే భరతుని సైనికులకు విశ్వకర్మ శిల్ప నిర్మాణము కనువిందు గావించెను. ఆ ఆశ్రమమునకు అన్ని దిక్కుల యందును 5 యోజనముల వరకు భూమి సమతలమాయెను. దానిపై నీలవైఢూర్యమణుల కాంతులను విరజిమ్ముచో పెక్కు విధములైన పచ్చిక బయళ్లు ఏర్పడెను. ఆ ప్రదేశమునందు అంతటను అక్కడక్కడ మారేడు చెట్లు, వెలగ చెట్లు, పనస వృక్షములు, మాదిఫల వృక్షములు, ఉసిరిక వృక్షములు, మేలైన మామిడి చెట్లు మధుర ఫల భరితములై శోభిల్లెను. ఉత్తర దిశయందు కల కురుభూముల నుండి దివ్యభోగ సామగ్రితో కూడిన చైత్రరథము అను కుబేరుని వనము అచ్చటికి చేరెను. అట్లే దివ్య నదులన్నీను ఆయా తీరముల యందు గల వివిధ వృక్షములతో దర్శనీయములై విచ్చేసెను. స్వచ్ఛముగా ఉన్న 4 ఇళ్ల భవంతులు, ఏనుగులకును గుర్రములకును వేర్వేరు శాలలు, ఒకదానికి మరి ఒకటి చేరువుగా మేడలు, రాజభవనములు నిర్మితములైనవి. అవి అన్నీను చక్కని తోరణములతో అలంకృతములై ఉన్నవి. అచ్చట ఒక చక్కని రాజభవనం నిర్మింపబడినది. అది తెల్లని మేఘముల వలె విలసిల్లుచున్నది. దాని ముఖద్వారము దివ్యమాలలతో అలంకృతమై మనోహరముగా ఉన్నది. అది సువాసనలతో గుబాళించుచున్నది. చతురస్రాకారములో విశాలముగా ఉన్న ఆ భవనమున శయన తల్పములు, చక్కని ఆసనములు, వాహనములు ఏర్పరచబడి ఉన్నవి. అందు షడ్రసములతో కూడిన దివ్య భోజన పదార్థములు సిద్ధపరచబడినవి. అచట దివ్యములైన వస్త్రములు ఉంచబడినవి. అందు రుచికరములైన అన్నములు, వివిధ పదార్థములు సిద్ధముగా ఉన్నవి. అందలి పాత్రలన్నీయును తెల్లని కాంతులతో స్వచ్ఛములై విలసిల్లుచున్నవి. స్నానములకును భోజనములకును అనువగు ఆసనములు ఏర్పరచబడినవి. మనోజ్ఞములైన మెత్తని పరుపులతో కూడిన శయ్యలు అందు సిద్ధముగా ఉన్నవి. అంతటా కైకేయిసుతుడును మహాబాహువు అయిన భరతుడు భరద్వాజ మహర్షి అనుమతితో వివిధ రత్నములతో తాపబడిన ఆ రాజభవనం నందు ప్రవేశించెను. పిమ్మట మంత్రులు, పురోహితులు అందరూ భరతుని వెంట అందు ప్రవేశించిరి. వారందరూ ఆ భవన నిర్మాణ వైభవాన్ని చూసి అందులోకి ఎంతయో సంతసించి అబ్బురపడిరి. భరతుడు అచట విలసిల్లుచున్న రాజసింహాసనమును, దివ్యములైన ఛత్ర చామరములను చూసెను. అప్పుడు అతడు వాటిని శ్రీరామునిగా భావించి మంత్రులతో కూడి వాటికి ప్రదక్షిణమనర్చెను. అనంతరము అతడు ఆ సింహాసనమున శ్రీరాముడు ఉన్నట్లు భావించి దానికి నమస్కరించి పూజించెను. పిదప వింజామరను చేతపట్టి అతడు మంత్రి కూర్చుండదగిన ఆసనమును అలంకరించెను. తరువాత క్రమముగా పురోహితులు, మంత్రులు అందరూ తమ తమ అర్హతల ప్రకారము ఆసనముపై కూర్చుండిరి. పిమ్మట సేనాపతియు తరువాత శిబిరాధికారియు ఆసీనులైరి. అనంతరము భరద్వాజ మహర్షి యొక్క ఆదేశమును అనుసరించి మధురములైన పాలతో నిండిన నదులన్నీయును క్షణకాలములో భరతుని చెంత చేరినవి. ఆ నదుల యొక్క ఉభయ తీరముల ఎందును తెల్లని మృత్తికతో పూయబడినవి రమ్యములైనవి అగు గృహములు బ్రహ్మర్షి అయిన భరద్వాజుని అనుగ్రహముతో ఆవిర్భవించినవి. అదే సమయమున దివ్యాభరణములను ధరించిన 20,000 మంది అప్సరసలు బ్రహ్మదేవుడు పంపగా అచ్చటికి విచ్చేసిరి. బంగారు ఆభరణములను, మణిహారములను, ముత్యాల గొలుసులను, పగడముల పేరులను ధరించిన 20,000 మంది అప్సరసలు కుబేరుని ఆదేశముతో అచ్చటికి విచ్చేసిరి. నందనవనముల నుండి 20,000 మంది అప్సరసలు విచ్చేసిరి. ఆ అప్సరసల యొక్క స్పర్శ మాత్రముననే పురుషులు పరవశులై పోవుచుండిరి.
సూర్యకాంతులతో వెలుగొందుచున్న నారదుడు, తుంబురుడు, గోపుడు అను ఈ ముగ్గురు గంధర్వరాజులను వచ్చి భరతుని ఎదుట గీతములను ఆలపించిరి. ఆలంబుస, మిశ్రకేశి, పుండరీక, వామన అను అప్సరసలు భరద్వాజుని ఆజ్ఞ మేరకు భరతుని సమీపమున నృత్యములను నర్చిరి. నందనవనమునందలి పువ్వులను, చైత్రరథ వనమునందలి పుష్పములను భరద్వాజుని మహిమ వలన ప్రయాగ యందు వెల్లి విరిసినవి. భరద్వాజుని ఆదేశమును అనుసరించి మారేడు చెట్లు మృదంగ ధ్వనులను గావించుచుండెను. తాండ్ర చెట్లు తాళ శబ్దములను వినిపించుచుండెను. రావి చెట్లు నృత్య ప్రదర్శనములను నెరుపుచుండెను. దేవదారు వృక్షములు, తాళవృక్షములు, ఎర్ర గోరంట్ల చెట్లు, కానుగ చెట్లు అంతఃపురము నుండి గూనివారుగాను పొట్టివారుగాను మారి సంతోషముతో అచ్చటికి చేరినవి. అడవుల యందలి శింసుప, ఉసిరిక, నేరేడు మొదలగు చెట్లను, మాలతి, మల్లిక, జాజి మున్నగు లతలను స్త్రీరూపమున భరద్వాజ ఆశ్రమమునకు చేరి ఇట్లు పలికెను. మధుపానము చేసెడి వారు తనివితీరా మధువులను సేవింపుడు. ఆకలిగొన్న వారు కడుపు నిండా పాయసములను త్రాగుడు. ఇంకనూ మధురములైన ఫలములను ఫలరసములను గలవు, వాటిని ఆస్వాదింపుడు. ఎవరి ఇష్టానుసారము వారు స్వీకరింపవచ్చును. అందమైన కనులు గల 7-8 మంది స్త్రీలు అచ్చటికి వచ్చి ఒక్కొక్క పురుషుని రమ్యమైన నదీ తీరమునకు గొనిపోయి నలుగులు పెట్టి వడలు పట్టి స్నానము చేయించిరి. అప్పుడు ఆ పురుషుల బడలికలు తీరెను. ఆ రమణీమణులు శరీరములు తుడిచి వారిచే పాలు మొదలగు వాటిని త్రాగించిరి. వాహన సంరక్షకులు గుర్రములకును ఏనుగులకును కంచెర గాడిదలకును ఒంటెలకును కోడె దూడలకును చక్కని మేతలను ఏర్పరిచి వాటిచే తినిపించిరి. ఋషి ప్రభావముతో అతడికి చేరిన మిక్కిలి బలశాలురగు వాహన సంరక్షకులు శ్రేష్ఠులైన ఇక్ష్వాకు యోధుల యొక్క గజాది వాహనములపై నిమురుచో చెరుకు గడలను మధుమిశ్రములైన పేలాలను వాటిచే తినిపించిరి. మత్తు పదార్థములను మితిమీరి సేవించి వడలు మరిచి భోగ్య వస్తువులను అనుభవించటం వలన పరవశులై ఉన్న సైనికులు తమ తమ అశ్వములను గజములను గుర్తింపలేకపోయిరి. ఎర్ర చందనములను అల్లుకుని ఇష్టమైన సకల పదార్థములను సంతృప్తులై అప్సరసలతో కూడి ఉన్న ఆ సైనికులు ఇట్లు పలకసాగిరి. మేము ఇక అయోధ్యకు వెళ్ళము, దండకారణ్యములకును చేరము. శ్రీరామ దర్శనమునకై భరతుని వెంట వచ్చిన కారణమున మేము ఈ స్వర్గ సుఖములను అనుభవించుచున్నాము. కనుక శ్రీరాముడును భరతుడును ఎక్కడి వారక్కడ క్షేమముగా ఉందురుగాక. కాల్బలముల వారును గజారోహకులను అశ్వారోహకులను వాటి సంరక్షకులను ఇటు సత్కారములను పొంది అదుపు చేయువారు లేక ఇట్లు పలకదొడంగిరి. వేల కొలదిగా గల భరతుని అనుయాయులు అందరూ ఇచ్చట వైభవములకు సంతోష పరవశులై స్వర్గమంటే ఇదే అని బిగ్గరగా కేకలు వేయసాగిరి. మెడలలో పూలదండలను ధరించి ఉన్న వేల కొలదిగా గల ఆ సైనికులు నవ్వుకొనుచో పాడుచుండిరి, ఆడుచుండిరి, అంతటను పరుగులు తీయుచుండిరి. ఇంతవరకును ఆ సైనికులు అమృతతుల్యములైన భక్ష్యభోజ్య శోష లేహ్యాది పలు విధములైన కమ్మని పదార్థములను తనివితీరా తిని ఉండిరి. కానీ గుమగుమలాడుచో ఎదురుగా కనబడుచున్న మధుర పదార్థములను చూచిన పిమ్మట ఇంకనూ వాటిని తినవలని వారికి నోరూరుచుండెను.
వేల సంఖ్యలో ఉన్న దాసీజనులు, యోధులు, వారి పత్నులు అందరూ నూతన వస్త్రములను ధరించి మిక్కిలి సంతృప్తులై ఉండిరి. అచట ఉన్న ఏనుగులు, గుర్రములు, కంచెర గాడిదలు, ఒంటెలు, వృషభములు, సైనికులు తమ క్రీడా వినోదములకై తీసుకుని వచ్చిన మృగములు, పక్షులు మొదలగు వాటి అన్నీను అచ్చటి ఆహార పదార్థములతో సంతృప్తి చెందుతూ ఇతరాపేక్ష లేక హాయిగా ఉండెను. అచ్చట ఉన్నవారిలో ఎవ్వరునూ శుభ్రమైన వస్త్రములను ధరింపని వారు గాని, ఆకలితో ఉన్నవారు గాని, మురికిగా ఉన్నవారు గాని, దుమ్ము కొట్టుకుని మాసి ఉన్న కేశములు గలవారు గాని లేకుండిరి. అందరూ ఎంతో సంతోషముగా ఉండిరి. వాము, వరాహ కందము, శ్రేష్టములైన వ్యంజనములు, ఫలములచే సిద్ధములైన రసములు, గుమగుమలాడుచున్న రసములతో కూడిన వివిధములగు సూపములు, మల్లె పువ్వుల వంటి తెల్లని అన్నములు మొదలగు వాటితో నిండిన బంగారు పాత్రలు అతడు సిద్ధముగా ఉండెను. ఆ పాత్రలపై పుష్పములు చక్కగా అలంకరింపబడి ఉండెను. భరతుని వెంట వచ్చిన వారు సంభ్రమాశ్చర్యములతో ఆ పాత్రలను చూసిరి. అచ్చటి వనముల సమీపమున గల బావులు మధుర పాయసములతో నిండి ఉండెను. అచ్చటి ఆవులు కామధేనువుల వలె కోరిన కోర్కెలను తీర్చుచుండెను. చెట్లన్నీను తేనెలకు ఆట పట్టలై ఉండెను. బావుల నిండా ఖర్జూర రస పానీయములను, గజకందకములతో అశ్వకందకములతో బావుగా వండిన పదార్థములను, ఇంకనూ ఇతరములగు వంటకములను కుండలలో నింపి ఆ బావుల కడ ఏర్పాటు చేయడం జరిగినది. అన్నముతో నిండిన వేల కొలది పాత్రలు, లక్షలాది వ్యంజనముల పాత్రలు, కోట్ల కొలది భోజన పాత్రలు అచ్చట ఉంచబడినవి. ఇవి అన్నీను బంగారు పాత్రలే. చక్కగా శుభ్రపరచబడిన గిన్నెలు, చిన్న పాత్రలు, వెడల్పైన ముఖముల గల పాత్రలు పెరుగులతో నిండి ఉన్నవి. ఒక జాము కింద సిద్ధపరచబడిన మజ్జిగలు వెలగపండు వాసనలతో మడుగులుగా ఏర్పడి ఉన్నవి. జీలకర్ర మొదలగు వానితో కలపబడిన మజ్జిగలు, తెల్లని పెరుగులు, చిక్కని పాలు గల కుండములు వేర్వేరుగా సిద్ధపరచబడినవి. ఇంకనూ అచ్చట వివిధములగు పాయసములు, చక్కెర రాసులు సిద్ధముగా ఉన్నవి. స్నానం చేయు వారి కొరకు నదీ తీరముల యందు వేర్వేరు పాత్రలలో ఉసిరిక పొడులు, ఇతర సుగంధాది చూర్ణములు, కషాయములు మొదలగునవి సిద్ధమై ఉండెను. వాటితో పాటు దంతధావనములకు ఉపయోగపడు తెల్లని కూర్చలు, పండ్ల పొడలు సమకూర్చబడినవి. వేరువేరు పాత్రలలో చందన పంకములు సిద్ధముగా ఉన్నవి. ఇంతేగాక పెక్కు స్వచ్ఛమైన అద్దములు, గుట్టలు గుట్టలుగా వస్త్రములు, వేల కొలది పాదరక్షలు అచట సిద్ధముగా నుండెను. కాటుక భరణలు, దువ్వెనలు, కుర్చీలు, శస్త్రములు, ధనుస్సులు, మర్మస్థానములను రక్షించు కవచములు, ఇంకనూ చిత్ర విచిత్రములైన పరుపులు, ఆసనములు అచ్చట సిద్ధపరచబడి ఉన్నవి. అచ్చటి వారందరూ చక్కని నీటి మడుగులను చూసిరి. అవి కంచెరగాడిదలు, ఒంటెలు, ఏనుగులు, గుర్రములు మొదలగు జంతువులు మేత మేసిన పిమ్మట నీరు త్రాగుటకు వీలుగా ఉన్నవి. పశువులు దిగి స్నానము చేయుటకు అనువుగా ఉన్నవి. కలువలతో కమలములతో నిండి ఉన్న ఆ కొలనుల సొగసులు మిగులు అద్భుతముగా ఉన్నవి. ఆ మడుగులలోని జలములు ఆకాశముల నిర్మలమై ఈదులాడుటకు అనువుగా ఉన్నవి. ఈ జలాశయముల చుట్టూను యవస గడ్డితో కూడిన పచ్చిక బయళ్ళు నీలవైఢూర్యము మణుల శోభలతో విలసిల్లుచున్నవి. ఆయా జంతువులు మేయుటకును విశ్రాంతి తీసుకున్నట్టుకును అనువుగా అవి మిక్కిలి మృదువుగా ఉన్నవి.
భరతునకును ఆయన పరివారములకును భరద్వాజ మహర్షి జరిపిన అతిథి సత్కారములు నిరుపమానములై అత్యద్భుతముగా ఉండెను. వాటిని స్వానుభవముతో చూచి ఆనందించిన వారు ఇది నిజమా లేక కలయ్యా అనుకొనుచో ఆశ్చర్యమున మునిగిపోయిరి. అతిథులందరూ నందనవనమునందు దేవతల వలె మనోహరములైన భరద్వాజాశ్రమనందు క్రీడా విహారములతో ఆనందించుచో ఆ రాత్రి గడిపిరి. అతిథులందరూ ఆ రాత్రి గడిపిరి. ఆ నదులు, గంధర్వ జాతి వారు, అప్సరసలు మునగు వారందరూ భరద్వాజ మహర్షి అనుమతి పొంది తమ తమ ప్రదేశములకు వెళ్ళిపోయిరి. తెల్లవారినప్పటికీ మదిరాపానము చేసిన వారి మత్తు వీడలేదు. వారు తమ శరీరములకు అలుముకొనిన దివ్యములైన అగరు చందన లేపములను అట్లే ఉన్నవి. వారు ధరించిన వివిధ దివ్య పుష్ప మాలికలన్నీయును వారు అటునిటు పొర్లుటచే నలిగి వేర్వేరుగా చెల్లాచెదరే పడి ఉన్నవి. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యాకాండనందు 91వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.